Looking super.
Thank you.
నందు కోసమే కదా? మ్మ్, హా.
అరే అదేంటి డోర్ దగ్గర రోసిస్తున్నాడు?
అదే కదా, ఇంత కష్టపడి ప్రపోజల్ కి మైండ్ బ్లోయింగ్ సెటప్ చేశా, చెప్పలేదు?
చెప్పాను గురుజీ.
అరే అదేంటి ఆ అమ్మాయిని లోపలికి పంపించి వీడి బయటకు వస్తున్నాడు?
దీన్ని చూసుకునే కదా వీడాడకని సీన్ ఇస్తున్నాడు. చెప్తా.
ఎక్స్క్యూజ్ మీ, నందు ఎక్కడా?
Sorry, I don't know.
Madam juice.
Thank you. Hi Mahesh.
Hi hi Jessie, how you?
Nandu ఎక్కడా?
నందు నందు ఇక్కడ ఎక్కడ ఉండాలి?
నందు బయట.
అదిగో అక్కడ ఉన్నాడు.
నందు,
శృతి కూడా బయటకు వచ్చింది.
Nandu, I love you.
What a timing.
Jessie, నేను ఏమైంది నీకు? అయ్యో ఓకే.
ప్రపోజల్ అయిపోయింది, హగ్ చేసుకుంటున్నారు.
Sir, let's go down.
Final గా ఒక్క సీన్ వర్కౌట్ అయింది.
జెస్సీ, ఏమైంది నీకు? జెస్సీ.
నాన్న కంగ్రాచులేషన్స్, నీ లవ్ సక్సెస్ అయిపోయింది. వీడియో ఫుటేజ్ కూడా దొరికింది.
సీన్ ఎవరు కంపోజ్ చేశారు? మనదే ప్లాన్. మన ఎవడు రైడ్?
జూనియర్ ఆర్టిస్ట్ అనుకుంటా గురూజీ.
జూనియర్ ఆర్టిస్టా? మరి ప్రాపర్టీ ఇచ్చేమిటి మెట్లా? మీకు ప్యాకప్. లెఫ్ట్ ఓవర్ కేక్ ఏమైనా ఉంటే తినేళ్ళిపోండి. ఓకే. ఏంటి పోనీటేలా? హలో, బఫలో రింగ్స్ ఇక్కడ చాలా డామినేట్ అవుతుంది, కట్ చేయి. అరే make sure it gets chopped off. I can't tolerate this kind of inconvenience. What a couple, what a composition.
Shruti,
Shruti ఇక్కడ ఉందేంట్రా?
డాడ్, తిన్ శృతి కాదు, జెస్సీ.
సీన్ మొత్తం పులిహోర అయిపోయినట్టుంది. ఎత్తికెళ్ళి మనం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. చెక్కడగాల
చెక్ అడిగితే చెప్పుతో కొడతారు గురుజీ.
ఈ టైంలో ముంబై ఫ్లైట్ ఉందా?
ట్రైన్ ఉంది గురుజీ.
ఎనఫ్.
నా మాట వినరా, నిజంగా అలాగే ఏం లేదురా. అరే ఒకసారి విన్- అరే ఒకసారి వినరా.
అది కాదు నందు, ప్లీజ్ నందు, విను.
ఏ జెస్సీ నువ్వనే చెప్పు జెస్సీ. అరే చింటూ నిజంగా తను నిన్న అన్కాన్షియస్ ఉంది కదా చెప్పరా.
అలా ఏమీ లేదు నందు.
నాటకాలు చేసింది చాలరా. హలో.
అరే నాటకాలా?
మామ, వీడి డ్రామాలు.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? అరే నిజంగా.
రై, మీరిద్దరు కలిసి ఆడిన నాటకాలు చాలరా.
అయ్యో అలా ఏమి లే-
నాకు ఇప్పుడు అర్థమైందిరా సడన్ గా నువ్వు బర్త్డే పార్టీ ఎందుకు అరేంజ్ చేసావని. నీకు ఇదే కావాలని నాతో చెప్పుంటే నేనే ఇచ్చేవాడిని కదరా.
అరే నువ్వు అనుకున్నట్టు అలా ఏం లేదురా, నిజంగారా.
ప్లీజ్ వెళ్ళిపోరా.
ఒకసారి ఆడిటోరియం రారా.
ఏమైందిరా?
రారా చెప్తా రా.
నందు నేను నిజం చెప్తున్నాను రా, నన్ను నమ్మరా.
చూడరా.
మనకు ఫైవ్ మంత్స్ టైం ఉంది, ఆ లోపల సిలబస్ పూర్తి చేయి. నువ్వేం చేయాలో ఇలా రోజు నేను వీడియో కాల్ లో చెప్తుంటాను, నువ్వు దాన్ని రికార్డ్ చేసుకుని రివిజన్ చేయి.
ఫస్ట్ ఏం చేయాలి?
టాప్ బేవర్స్ లఫుట్ బ్యాచ్ తో వెంటనే ఫ్రెండ్షిప్ చేయి. అది అది కింద ఫ్లోర్ లో స్విచ్ నొక్కితే పై ఫ్లోర్ లో ఉన్న లిఫ్ట్ ఆటోమేటిక్ గా కిందకి రావాల్సిందే. అమ్మాయి పేరేమన్నావు?
జెస్సీ అంట డాడ్.
రేయ్,
ఆఫ్టర్ ఆల్ ఒక జాబ్ గురించి ఇదంతా చేసావు కదా.
అరే అది ఏమైందంటే
కాలేజ్ మొత్తం నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకొని తిరిగాను కదరా. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని. నీతో ఫ్రెండ్షిప్ అంటేనే అసహ్యంగా ఉందిరా.
అరే నీకు ఆ రోజే చెప్దాం అనుకున్నాను.
ఏం చెప్దాం అనుకున్నావు? ఆ రోజు సరదాగా ర్యాగింగ్ చేస్తే మీ అయ్యొచ్చి మమ్మల్ని ఇద్దరు కొట్టిండు. ఏమన్నా అన్నామా మేము? ఏమన్నా అన్నామా?
లేదురా, సారీ రా.
జెస్సీ అంటే నీకు ఎంత లవ్ కాలేజ్ అందరూ తెలుసురా. అలాంటి డబుల్ కి మాడి నీ లవ్ చెడగొట్టాడు.
అరే ఏం మాట్లాడుతున్నావు?
పాపం రా, ఫ్రెండ్షిప్ అంటే ఎంత వాల్యూ ఇస్తాడు వీడు. అలాంటిది ఇండియాలో మోసం చేయాలనిపించిందిరా. అరే వీడి మాటలు వీడు అన్ని అబద్ధం రా. అదిరా ఒరిజినల్ రాజుగాడు. అరే నందు వీడు first rank raju కాదురా, సెల్ఫిష్ రాజు. అరే నువ్వు వదలొద్దురా, వదలొద్దురా.
నందు.
అరే వద్దురా.
తప్పు చేసావు కదరా.
అది కాదురా, నా మాట వినరా. అరే కొట్టద్దురా ప్లీజ్ రా. ఏంట్రా? అరే నందు నేను చెప్పేది ఒకసారి వినరా.
ఆగరా, చచ్చిపోతాడు వాడు.
కనీసం శృతికైనా నిజం చెప్పాలి. గీత, శృతి ఎక్కడ?
ఏమైంది రాజ్?
ముందు శృతి ఎక్కడ అని చెప్పండి.
ఆడిటోరియంకి రమ్మని కాల్ వస్తే శృతి అక్కడికి వెళ్ళింది.
తనొచ్చి ప్రపోజ్ చేస్తే మన సిలబస్ పూర్తవుతుందిరా.
అంతేకాదు, రేపు నీకు జాబ్ కూడా వస్తుంది కదా.
శృతి ప్లీజ్, నేను చెప్పేది ఒకసారి విను.
నేను నిన్ను లవ్ చేసింది నీలోని ఇన్నోసెన్స్ చూసి. ఇదంతా చూసిన తర్వాత తెలుస్తుంది you are not innocent. You are a liar. You are a cheater.
నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు.
You know what? I hate you. No, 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 no. I am hating you.
Shruti ఒకసారి, శృతి ప్లీజ్ ఒకసారి నా మాట విను please Shruti.
రే రాజు, ఎక్కడికి వెళ్తున్నావు రా?
I'm sorry dad, నేను మీరు ఇచ్చిన సిలబస్ కంప్లీట్ చేయలేకపోయాను. ఈసారి మాత్రం ఫెయిల్ అయిపోయాను.
రే ఏంట్రా అలా మాట్లాడతాం, ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు? ఇది యాక్టింగే కదా, it's a syllabus అంతే.
ప్రేమ ఫ్రెండ్షిప్ అనేవి సిలబస్ కాదు, ఫీలింగ్స్. నా ఇరవై రెండేళ్ళలో కోల్పోయిన ఆనందాన్ని ఈ ఆరు నెలల వాళ్ళ ఫ్రెండ్షిప్తో తెలుసుకున్నా. శృతిని ప్రేమించే వరకు తెలియలేదు డాడ్. నాలోనూ ఫీలింగ్స్ ఉన్నాయి, నేను ప్రేమించగలనని మీరు నాకు ఎలా చదవాలో చెప్పారే కానీ ఎలా బ్రతకాలో నేర్పించలేదు డాడ్. మీరు కూడా అందరి పేరెంట్స్ లాగే చదువుతో పాటు అన్నీ నేర్పించుండుంటే నేను ఈరోజు ఇలా అయ్యేవాడిని కాదు కదా.
రే ఎక్కడికి వెళ్తున్నావు రా?
నాకు కూడా తెలియదు డాడ్, కానీ జీవితం అంటే ఇది మాత్రం కాదు, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందనిపిస్తుంది.
అందుకని
కంగారు పడకండి డాడ్, మీరు కోరినట్టే నెక్స్ట్ మంత్ వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ అవుతా. I love you mom, I love you dad.
I'm sorry dad. ఈసారి కూడా మార్కులు తక్కువగా వచ్చినందుకు నన్ను రెడ్ లిస్ట్లో పెట్టారు. స్కూల్లో అందరి ముందు ప్రిన్సిపల్ తిట్టారు, టీసీ ఇచ్చి పంపించేశారు. ఎన్నోసార్లు ట్రై చేశా మార్కులు బాగా రావడానికి, కానీ నా వల్ల కావడం లేదు. నాకు చదువు కన్నా క్రికెట్ అంటే ఎంతో ఇష్టం. పెద్ద క్రికెటర్ అవ్వాలనే నా కోరికని ఎన్నోసార్లు మీకు చెప్పడానికి ట్రై చేశాను, కానీ మీరు ఎక్కడ కొడతారో అని భయమేసింది. నా కోరికలను చంపుకోలేక నేనే చచ్చిపోతున్నాను. నన్ను క్షమించండి డాడ్. Love you mummy.
ఇంకా సేపట్లో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆకుల శివారెడ్డి గారు ఫంక్షన్ కి అటెండ్ అవుతారు. అంతలోపల ర్యాంక్స్ వచ్చిన స్టూడెంట్స్ కి ప్రిన్సిపల్ గారు మెడల్స్ అందిస్తారు. Sumanth ninety eight point six percent, Rashmi ninety eight point seven percent.
ఏంట్రా ninety eight point six ninety eight point seven అని డెసిమల్స్తో చెప్తున్నారు, ఫీవర్ని కొల్చే థర్మోమీటర్ లాగా.
ర్యాంక్స్ వచ్చిన పిల్లల ఫొటోస్ రేపు మీరు పేపర్లో చూడొచ్చు.
రాహుల్ థర్టీ టూ పర్సెంట్, వీడి ఫోటో కూడా వస్తుంది, కానీ సూసైడ్ కాలంలో.
బ్రేకింగ్ న్యూస్, ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్య అతిథిగా హాజరవుతున్న ఎంఎన్ఆర్ కార్పొరేట్ స్కూల్ ఫంక్షన్ కి ఓ విద్యార్థి డెడ్ బాడీతో ఓ వ్యక్తి రావడం కలకలం రేపుతోంది.
ఎవరు నువ్వు? ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్సా? మీ వల్ల ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకుని చనిపోతే అది మీకు న్యూసెన్స్ లా అనిపిస్తుందా సార్?
లేకపోతే ఏమనాలి? చూడు, ఆ అబ్బాయికి మార్క్స్ రాలేదు, వాడి వల్ల మా స్కూల్ రెప్యుటేషన్ దెబ్బతింటుందని టీసీ ఇచ్చి పంపించాం. దానికి వాడు ఆత్మహత్య చేసుకుంటే మేమే ఏదో మర్డర్ చేసినట్టు మాట్లాడతావేంటి? ఇప్పుడు దీని మీద ఇష్యూ చేస్తున్నావు నువ్వు.
అసలేం జరిగింది? చనిపోయిన ఆ విద్యార్థి ఎవరు? తీసుకొచ్చిన ఆ వ్యక్తి ఎవరు? చనిపోయిన ఆ విద్యార్థికి ఆ వ్యక్తికి ఏంటి సంబంధం?
ఇది వీడొక్కడి ఇష్యూ కాదు సార్. ఒక క్లాస్లో వంద మంది ఉంటే ఒక్కడికే ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, మిగతా తొంభై తొమ్మిది మంది ఇష్యూ సార్ ఇది. ప్రతి సంవత్సరం ఒక్క మన స్టేట్లోనే ఐదు వందల మంది పిల్లలు పైగా ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు సార్. వాళ్ళందరి ఇష్యూ సార్ ఇది.
చదవడం చేతకాక అబ్బాయి సూసైడ్ చేసుకుంటే ఉంటే ఉన్నాయయ్యా, ప్రతి ఓడు మన్ననే వాళ్లే.
మీడియా వాళ్ళు ఉన్నారు.
చూడండి, మీ అందరికీ విషయం తెలియాలి. ఈ స్కూల్ టార్గెట్ ఏంటంటే మంచి ర్యాంక్ స్టూడెంట్స్ ని తయారు చేయడమే. ఇక్కడ చదివిన వాళ్ళు, చదువుతున్న వాళ్ళు, చదవాల్సిన వాళ్ళు అందరూ కూడా ర్యాంక్ స్టూడెంట్స్ అయి ఉంటారు. ఇలాంటి ఫెయిల్యూర్ స్టూడెంట్స్ కాదు.
Failure is a stepping stone to success అని చెప్పాల్సిన మీరు ఒక చిన్న ఎగ్జామ్లో ఫెయిల్ అయితే టీసీచి బయటికి పంపించారు. మిమ్మల్ని గురువులు అనాలా? అయినా ఎంతసేపు తనకి ర్యాంక్ రాలేదు ర్యాంక్ రాలేదని ఫోర్స్ చేశారే గాని ఒక్కసారైనా తను అసలు ఎందులో బెస్ట్ అని కనుక్కోవడానికి ట్రై చేశారా? అలా చేసుండుంటే ఇవాళ తిని చనిపోయేవాడు కాదు. రాహుల్కి క్రికెట్ అంటే పిచ్చి. డైలీ ఎయిట్ అవర్స్ క్రికెట్ ఆడేవాడు. అందుకే తను యావరేజ్ స్టూడెంట్ అయ్యాడు.
ఇవన్నీ నాకు అనవసరం.
మంచి మార్క్స్ వస్తేనే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎక్కువ అడ్మిషన్స్, ఎక్కువ డబ్బు. And education is my bloody business. You got it? ఈ రోజుల్లో ప్రతివాడు మీడియా ముందుకొచ్చి ఏదో ఒకటి లేపి హైలైట్ అయిపోవడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఎంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాను, అంతేగాని ఈ ఫంక్షన్ పాడు చేయకు.
మీ డబ్బులు ఇస్తే తను తిరిగి వస్తాడు అనుకుంటున్నారా?
అంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళవన్నమాట. సెక్యూరిటీ పాపం డబ్బు వద్దట, ఏం కావాలో ఇచ్చి పంపించండి.
సార్ సార్
అది ఓ పేరు మోసిన కార్పొరేట్ స్కూల్. అందులో ర్యాంకర్స్ మాత్రమే ఉంటారు. ఒకవేళ ఆ స్టూడెంట్ కి మంచి మార్కులు రాకపోతే అతను ఆ స్కూల్లో చదవడానికి అన్ఫిట్. ఇది ఆ స్కూల్ రూల్.
ఎందుకు కొడుతున్నారు?
ప్రశ్నించడానికొచ్చిన వ్యక్తికి సమాధానం చెప్పలేక స్కూల్ యాజమాన్యం అతనిపై దాడి చేశారు.
ఏంటి దౌర్జన్యం?
ఎడ్యుకేషన్ అనేది ర్యాంక్ల కోసమా లేక నాలెడ్జ్ కోసమా?
మన first rank raju.
ర్యాంక్ల పేరుతో స్టూడెంట్స్ ని రోబోట్స్ గా మారుస్తున్న కార్పొరేట్ స్కూల్.
సార్, ఈ వీడియో చూడండి.
ఆపండి.
Welcome sir, welcome. Function అటువైపు సార్. కుర్రోడు ఏదో ఇష్యూ చేస్తుంటే మీరు రండి సార్, రండి.
అంతా చూశాను. చచ్చిపోయింది ఇంట్లో తిరిగే కుక్కపిల్ల కాదు, బడికెళ్లే కుర్రాడు. అతను రైజ్ చేసిన ఇష్యూలో క్లారిటీ ఉంది, కానీ మీకే క్లారిటీ లేదు. అదేంటో చూసుకోండి. ఏంటయ్యా ఇది? ప్రాణం పోయినా పర్వాలేదని ఇంత పెద్ద రిస్క్ తీసుకుంటున్నావు. ఆ కుర్రాడి కోసం ఇంత చేస్తున్నావు, నువ్వెవరు?
First rank student. ఒకప్పుడు మీ చేతులతోనే మెడల్ తీసుకున్న ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ని, స్కూల్ ఎగ్జామ్స్లో ర్యాంక్ తెచ్చుకుని లైఫ్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిన ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ని. అలా ఎవరు అవ్వకూడదు, ఎవరు అవ్వకూడదు. Education is not a business.
అన్నా, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నేను కూడా ఇలాగే చచ్చిపోతానా?
లేదమ్మా, నువ్వు స్కూల్లో నేర్చుకున్న పాఠాలు ఎగ్జామ్స్ వరకు మాత్రమే. ఆ తర్వాత మనం మర్చిపోతాం కదా. కానీ లైఫ్లో నేర్చుకున్న పాఠాలు మన జీవితాంతం మనతోనే ఉంటాయి. దాంట్లో మనం ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి. అక్కడ చూడు, మీ స్కూల్లో పెట్టిన ఫోటోల్లో ఎవరూ ఫస్ట్ ర్యాంకర్స్ కాదు, కానీ వాళ్ళు ఎప్పుడూ మనందరి మనసుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ నాదో రిక్వెస్ట్, దయచేసి మీ ర్యాంక్ కోరికల్ని పిల్లల మీద రుద్దకండి. చిరుత పరిగెట్టడంలో ఫస్ట్, చేప ఈదడంలో ఫస్ట్. అలా కాకుండా చిరుతని ఈదమని చేపను పరిగెట్టమంటే రెండూ లాస్టే వస్తాయి. అసలు మీ పిల్లలు ఎందుకు చదవట్లేదో తెలుసుకోండి. వాళ్ళ ఇంట్రెస్ట్ అండ్ టాలెంట్ దేంట్లో ఉందో అర్థం చేసుకుని దాంట్లో ఎంకరేజ్ చేస్తే ప్రతి స్కూల్లో ఓ సచిన్ ఉంటాడు, ప్రతి క్లాస్లో ఓ కలాం ఉంటాడు.
ఇప్పుడు నీకు ఈ జాబ్ ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. And this is my offer.
Sorry sir, కానీ నేను ఇక్కడికి జాబ్ కోసం రాలేదు.
వాట్?
అవును సార్, మీ వల్ల నాకు లైఫ్ గురించే కాదు సార్, లైఫ్లో ఏం చేయాలనే దాని మీద కూడా క్లారిటీ వచ్చింది. Thank you sir.